హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం. శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు కానమోకు కథావచనం, మోహనవచనం, సమకాలీన కథా సందేశం శీర్షికన పాలపర్తి జ్యోతిష్మతి రచించినటువంటి కథ వాళ్లిద్దరు అనేటువంటి దాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. ఇక కథలోకి ప్రవేశిద్దామా? వాళ్లిద్దరు. నగరంలోని ఒక కాలనీలో టీవీగా నిలబడ్డ ఐదంతస్తుల అపార్ట్మెంట్ అది. ఒక్కో అంతస్తులో నాలుగు ఇళ్ళు, ఎదురెదురుగా అటు రెండు ఇటు రెండు, మధ్యలో మెట్లు, లిఫ్టు. మూడో అంతస్తులో ఎదురెదురు ఇళ్లల్లో ఒకవైపు సుధాకరు సుకన్య దంపతులు, మరోవైపు రమేష్ రాధా దంపతులు. సుధాకర్ సుకన్యలకి రెండేళ్ల పాప. ముద్దులొలికే మాటలతో సందడి సందడిగా ఇల్లంతా పరుగులు పెట్టే పాపతోటిదే వారి లోకం. రమేష్ రాధలకి పెళ్ళయి ఐదేళ్లైనా పిల్లలు లేరు. ఎదురింటి వాళ్ళని చూసినప్పుడల్లా రాధ మనస్సు బరువెక్కుతుంది. భార్యాభర్తలిద్దరూ డాక్టర్ల చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. కానీ ఫలితం మాత్రం కనిపించడం లేదు. రాధకి ఒక పూజో నోమో వ్రతమో చేస్తే తన కోరిక తీరుతుందేమోనని ఆశ. రమేష్కి అవేమీ పట్టవు. అతని లోకం వేరు. ఆ నలుగురి అంతరంగ మథనాలు ఏమిటో, వాటిల్లోంచి పొంగుతున్న శిలాద్రవం ఎలా ఎగజిమ్ముతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు, పదండి ముందుకు. సుధాకర్: మా తాతయ్య తాతల కాలం నుంచి మా కుటుంబానికి ఆ ఆశ్రమంతో గురువుగారితోటి అనుబంధం ఉంది. మా కుటుంబంలో నాలుగు తరాలు గడిచి ఐదో తరం వాణ్ణి నేనైతే, గురు పరంపరలో నాలుగో గురువు గారు రెండు సంవత్సరాల క్రితం పరమపదించారు.
గురువుగారికి అంత్యకాలం సమీపించినప్పుడు వారే తమ వారసుణ్ణి ప్రకటించటం మొదటి నుంచి ఆనవాయితీ. కానీ రెండు సంవత్సరాల క్రితం పరమపదించిన చివరి గురువుగారు తన వారసుణ్ణి ప్రకటించకుండానే వెళ్ళిపోయారు. గురువుగారి ఆంతరంగిక శిష్యుడు ఒకరు ఆయన తరువాత ఆయన పాదుకలను గురువు స్థానంలో ఉంచి ట్రస్టీలు ఆశ్రమాన్ని నడపాలని గురువుగారు చివరి క్షణాల్లో సూచనప్రాయంగా తెలియజేశారు అన్నారు. గురువుగారి ఆజ్ఞానుసారం ఆ విధంగానే జరుపుతున్నారు. గతించిన గురువులందరి శత జయంతి, అదే జయంతి, వర్ధంతి సందర్భాలలో ఆశ్రమంలో ఉత్సవాల్లాగా విశేష పూజలు జరుగుతాయి. ఈ సంవత్సరం నుంచి కొత్త పద్ధతి ప్రవేశపెట్టారు. ఈ ప్రత్యేక సందర్భాల్లో భక్తులు ఎవరైనా గురువుగారి పాదుకలు ఇంటికి తెచ్చుకొని ఇంట్లో విశేష పూజలు జరపవచ్చు. దేవుని దయవల్ల, గురువుగారి దయవల్ల మా కుటుంబానికి ఆశ్రమంతో ఆ గురువులతో ఉన్న సంబంధ బాంధవ్యాల వల్ల ఈ పద్ధతి మొదలుపెట్టాక జరిగిన మూడు ఉత్సవాల్లో పాదుకలు ఇంటికి తెచ్చుకొని పూజించే భాగ్యం నాకే కలిగింది. మా పెళ్ళైన ఈ నాలుగు సంవత్సరాల్లో ఉత్సవాల సందర్భంగా కానీ విడిగా కానీ ఎప్పుడూ నేను ఆశ్రమానికి వెళ్ళినా నా భార్య సుకన్య కాదనలేదు, తను రాలేదు. ముక్తసరిగా నేను రానులేండి అనేది. ఆమె రాకపోవడాన్ని నేను పట్టించుకోలేదు. నా దారిని నేను ఆనందంగా వెళ్ళి వచ్చేవాణ్ణి. మొదటిసారి పాదుకలు ఇంటికి తీసుకొచ్చి పూజ చెయ్యాలి అన్నప్పుడు వద్దంటే వద్దంది. భక్తులందరినీ పిలిచి భోజనాలు పెట్టాలి, బోలెడు చాకిరీ, నేను చేయలేను అంది. కేటరింగే కదా, నువ్వేం వండి వడ్డించనక్కర్లేదు, అంతా వాళ్లే చూసుకుంటారు అంటే కేటరింగ్ అయినా ముందు ఏర్పాట్లు చేసుకోవాలి, అయిపోయాక ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి, చంటి పిల్లతో నా వల్ల కాదు అంది. అంతకంటే వాదన పెంచలేదు. నేను ఆమె మాటలు పట్టించుకోకుండా గురువుగారి పాదుకలు ఇంటికి తెచ్చి భక్తులందరినీ పిలిచి నాకు నచ్చిన విధంగా పూజ జరిపాను. ఆమెకి ఇష్టం లేకుండా జరుగుతుంది అని అందరికీ అర్థమయ్యేటట్టు మొహం మార్చుకొని పనంతా చేసింది. ఎట్లాగైతేనేం కార్యం గడిచింది కదా అనుకొని తృప్తిపడ్డాను. తరువాత మా మధ్య ఆ పూజకు సంబంధించిన ప్రస్తావన రాకుండా ఇద్దరం జాగ్రత్త పడ్డాం. తరువాతి ఉత్సవాలకు కూడా పాదుకల్ని ఇంటికి తెచ్చుకునే అవకాశం నాకే దక్కింది.
ప్రతిసారి మనమే ఎందుకు చెయ్యాలి అని గట్టిగా గొడవ పెట్టుకుంది సుకన్య. నన్ను వరించి వచ్చిన అదృష్టాన్ని నేను కాదనుకోలేనని నిక్కచ్చిగా చెప్పాను. నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను అంది. నీ ఇష్టం వచ్చినట్లు చేసుకో, నేను మాత్రం మనింట్లో పూజ జరపటం మానను అన్నాను. పాపాయిని తీసుకుని వెళ్ళిపోయింది. నేనే మీ సుకన్యను బతిమాలుకో అని అనుకోలేదు. నేనేమీ అనుకోలేదు, సుకన్యను బతిమాలుకో దలుచుకోలేదు. నాకు చేతనైనంతలో పూజా కార్యక్రమం బాగానే జరిపాను. నాన్న నాన్న అంటూ మురిపించే పాపాయి ఇంట్లో లేకపోవడం పెద్ద వెలితిగానే అనిపించింది. ఇదేంటి ఇట్లా జరిగింది అని బాధపడ్డాను. మామగారు ఫోన్ చేసి అమ్మాయి బయలుదేరి వస్తుంది అని చెప్తే సంతోషమే కలిగింది. పూజ అయిన రెండో రోజే తిరిగి వచ్చింది సుకన్య. పాపాయి నేను ఆటలే ఆటలు. విసుక్కుంటూ గొణుక్కుంటూ ఇల్లు శుభ్రం చేసుకుంది ఆమె. ఇద్దరము పంతాలకి పోకుండా పాపాయే లోకంగా రోజులు గడుపుతున్నాం. ఇప్పుడు మళ్ళీ మూడోసారి ఉత్సవాలు మా ఇంట్లోనే జరిపేందుకు అనుమతి దొరికింది. ఈసారి నా భార్య ఏమీ మాట్లాడలేదు. సహాయానికి తన తల్లిని పిలుచుకుంది. అత్తగారితో పాటు మామగారు కూడా వచ్చారు. నాకు పనులు కాస్త తేలికయ్యాయి. ఏ మాటకా మాటే చెప్పుకోవాలి. ఈసారి అన్ని పనులు నవ్వుతూ తనే చేసింది. పూజకి ఏర్పాట్లు శ్రద్ధగా చేసింది. నా పక్కన కూర్చొని పూజలో పాల్గొంది. భోజనాలప్పుడు వడ్డనా చేసింది. అందరం వెళ్ళిపోయాక వాళ్ళమ్మ పని మనిషి సాయంతో గబగబా ఇల్లంతా సర్దేసింది. ఇప్పటికీ గురువుగారి కృప నా మీద సంపూర్ణంగా వర్షించిందన్న ఆనందం కలిగింది. చాలా తృప్తిగా ఉంది. సుకన్య, నేనేమి నాస్తికురాల్ని కాదు, కానీ ఈ మనుషులకి వాళ్ళ చెప్పులకి పూజలు చేయటం ఏమిటో నాకు అర్థం కాదు. మా వారు ఆశ్రమానికి వెళ్ళి ఎన్ని పూజలు చేసినా, ఎవరికి పూజలు చేసినా నేను పట్టించుకోలేదు. నాకు ఆసక్తి లేదు. నేనెప్పుడూ వెళ్ళలేదు. భక్తులందరినీ పిలిచి ఇంట్లో ఉత్సవం నిర్వహిస్తానంటే మాత్రం నాకు చిరాకేసింది. వద్దంటే వినలేదు ఆయన. అదేం భక్తి, ఆ భజనలేంటి, పూనకం వచ్చినట్టు ఆ ఊగిపోవడాలేమిటి, ఆ గంతులేంటి, చంటిది జడుసుకుని ఒకటే ఏడుపు. నాకు ఒక పక్క వాళ్ళని చూస్తుంటే నవ్వు, మరో పక్క చంటిదాన్ని చూస్తుంటే ఏడుపు.
దాన్ని సముదాయించనా, పూజలో కూర్చోనా, వచ్చిన వాళ్ళకి మర్యాదలు చేయనా, పనులన్నీ ఎట్లా సమర్థించుకోవాలో అర్థం కాక చాలా విసుగొచ్చింది. అట్లా మొహం మార్చుకుని ఉంటావేంటి అంటూ మా వారి అసహనం మరో పక్క. ఆ రోజు కార్యక్రమం అంతా పూర్తయ్యాక చంటిదాన్ని సంభాళించుకుంటూ ఇల్లు సర్దుకొని శుభ్రం చేసుకొని కాసేపు నడుము వాల్చే వెసులుబాటు దొరికేసరికి నా ఊపిరిపోయినంత పనైంది. నా కష్టం కళ్ళారా చూశారు కదా, ఇంకోసారి ఇటువంటి ప్రయత్నం పెట్టుకోర్లే అని నేను ఆశపడ్డాను. రెండోసారి కూడా ఉత్సవం నిర్వహించే అదృష్టం మనల్ని వరించింది అంటూ ఆయన ఆనందంగా చెప్తుంటే నాకు చిర్రెత్తుకొచ్చింది. మీ ఇష్టం వచ్చినట్లు మీరు చేసుకోండి, నాకు సంబంధం లేదు అని చెప్పి చంటిదాన్ని తీసుకుని అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయాను. ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి. గురువుగారి పాదుకలు పూజలు అంటూ తన ఇష్టప్రకారమే జరగాలనుకుంటారనే కానీ కూతురంటే ప్రాణం. ఎంత ముద్దుగా చూసుకుంటారో, దానితో ఎన్ని ఆటలాడతారో. నా పంతం కొద్దీ నేను చంటిదాన్ని తీసుకుని వెళ్ళిపోయాను కానీ దాని గురించి ఆలోచించలేదు. వెళ్ళినప్పటి నుంచి అది నాన్న నాన్న అని ఒకటే పేచి. చంటి పిల్లని తండ్రికి దూరం చేసి తప్పు చేస్తున్నానా అన్న అంతర్మదనం మొదలైంది. అమ్మా నాన్న కూడా అతనికి నచ్చిన పూజలు అతను చేసుకుంటుంటే నువ్వు కాదని ఇట్లా వచ్చేయడం ఏంటి? ఈ ఒక్క విషయంలో అతని పద్ధతి నీకు నచ్చట్లేదు కానీ మిగతా అన్ని విషయాల్లో మంచివాడే కదా, కాస్త సర్దుకుపోలేవా? అంత మొండితనం పనికిరాదు నీకు అంటూ మళ్ళీ బయలుదేరి వచ్చేదాకా ఒకటే పోరు. ఎట్లాగో పళ్ళ బిగువున ఇక్కడ పూజా కార్యక్రమం ముగిసే రోజు దాకా అక్కడ నెట్టుకొచ్చి మర్నాటికల్లా మళ్ళీ వచ్చి ఇక్కడ పడ్డాను. అల్లుడికి ఫోన్ చేసి అమ్మాయి తొందరపడింది, తప్పని చెప్పి పంపిస్తున్నాం, కోపం తెచ్చుకోకు, పెద్ద మనసు చేసుకో అని బ్రతిమాలుకున్నారు అమ్మా నాన్న. తిరిగి వచ్చాక తండ్రి కూతుళ్ళ ఆనందానికి అవధులు లేవు. నాకు మాత్రం అడవిలా ఉన్న ఇంటిని మళ్ళీ నా పద్ధతిలోకి తెచ్చుకునేటప్పటికి ప్రాణాలు కడబడ్డాయి. ఇద్దరం ఏం జరగనట్టు మామూలుగా ఉంటున్నాం. ఇంతలో మళ్ళీ ఉత్సవాలన్నారు. ఏమిటో ఈ గోల మాటి మాటికి. ఇంకా నయం, ఇప్పుడు వారసుడంటూ ఎవరూ లేరు కనుక ఇంకా ఈ ఉత్సవాల సంఖ్య పెరగదు. ఇక్కడితో బతికిపోయాం. భక్తులందరూ గురువుగారి పాదుకలని వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళి పూజలు చెయ్యాలని కోరుకుంటూ అవకాశం ఇమ్మని ఆశ్రమం ట్రస్టీలని అడుగుతున్నారట. అందుకని లాటరీ ద్వారా ఎవరింట్లో ఉత్సవాలు జరపాలో నిర్ణయిస్తారట. అయితే ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఒకటే, ప్రతిసారి లాటరీ ఈయనకే ఎట్లా తగులుతుందో. అంతేకాదు, ఇంకో తీరని సందేహం కూడా ఉంది నాకు. తరతరాలుగా వీళ్ళ కుటుంబానికి ఆశ్రమంతో గురువులతోటి విడదీయరాని అనుబంధం ఉంది కదా. మా అత్తగారు మామగారు ఢిల్లీలో పెద్ద కొడుకు దగ్గర ఉన్నారు. దూరాభారం నిజమే, అయితే మాత్రం ఇంత మహద్భాగ్యం వరించి వచ్చినప్పుడు పరిగెత్తుకు రాకుండా ఏమీ పట్టనట్టు అక్కడే ఉండిపోయారేమిటో. ఏది ఏమైతేనే మూడోసారి కూడా పాదుకా సమార్చన మా ఇంట్లోనే జరిగింది. సహాయానికి రమ్మని అడగగానే అమ్మ నాన్న వచ్చారు. రాకపోతే మొగుణ్ణి వదిలేసి శాశ్వతంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతానేమోనని భయపడ్డట్టున్నారు పాపం. వాళ్ళు రాబట్టి నా ప్రాణం కాస్త తిరిపిన పడ్డది. అలగడం వల్ల, కోపగించుకోవడం వల్ల నేను పొందేదేమీ లేదు, మనస్తాపం తప్ప. చేసేదేదో ఆనందంగానే చేద్దాం అనుకొని ఆయనకి పూర్తిగా సహకరించాను. అంతకంటే నేను చేయగలిగింది మాత్రం ఏముంది? రమేష్ మా ఎదురింట్లో ఉన్నాడు ఒక మహాభక్తుడు. అదేదో ఆశ్రమానికి వెళ్తూ ఉంటాడు. ఎదురు పడినప్పుడల్లా నాతో అంటుంటాడు, ఆశ్రమంలో ఆధ్యాత్మిక వాతావరణం చాలా బాగుంటుంది, ఒకసారి వచ్చి చూడండి అని. ఒకసారి చూస్తే వదలబుద్ధి కాదు అని కూడా అంటాడు. నేను గుడికే వెళ్ళను, ఇంకా ఆశ్రమాల చుట్టూ ఏం తిరుగుతాను, నా ఒంటికి అటువంటివి సరిపడవులే అని మనసులో అనుకొని పైకి ఓ వెర్రి నవ్వు నవ్వి తప్పుకు తిరుగుతుంటాను, పోతూ ఉంటాను. ఈ మధ్య మొదలైంది ఎదురింట్లో పూజల వ్యవహారం. ఆ ఆశ్రమానికి సంబంధించిన గురువుగారి పాదుకలట, జయంతులు వర్ధంతులు అంటూ మాటి మాటికి ఇంటికి తెచ్చి భక్తులందరినీ పిలిచి భోజనాలు పెట్టి ఓ పెద్ద గోల. ఆ పూజలేంటో, ఆ గొంతు చించుకొని అరవడాలేంటో, పైకప్పు ఎగిరిపోయేలా ఆ భజనలేంటో, చుట్టుపక్కల ఇళ్ల వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుందన్న ఆలోచన కూడా రాదేమో. చుట్టుపక్కల వాళ్ళ సంగతి పక్కన పెడదాం, ఇంట్లో ఆ పసిపిల్ల, పిల్ల తల్లి ఎంత గాబరా పడిపోతుంటారో కదా అని నాకు టెన్షన్గా ఉంటుంది. ఆవిడకి ఇటువంటివి నచ్చవేమో అన్నది నా గమనింపు. చూశాను కదా, మొదటిసారి వాళ్ళింట్లో భారీ పూజ.
జరిగినప్పుడు ఆ గందరగోళానికి భయపడి ఆ పసిది ఎంత ఏడ్చిందో, ఆవిడ ఎంత అవస్థపడిందో. రెండోసారి పూజకి ఆవిడ తిరుగుబాటు బావుటా ఎగరేసింది, ఊరికెళ్ళిపోయింది. పెద్ద మగాడు కదా, పట్టుదలగా పూజా కార్యక్రమం ఘనంగా జరిపించాడు. అంతా అయ్యాక మున్సిపాలిటీ చెత్త కుప్పలా ఉన్న ఇంటిని చూసి భయపడిపోయి, ఈయనే పూజ హడావుడంతా అయిపోయిందిలే ఇంకరా అని పిలిచి ఉంటాడు. ఆవిడ మాత్రం ఏం చేస్తుంది పాపం. ఎప్పటికైనా ఆవిడ ఇల్లు ఇదే, ఇక్కడికి రావాల్సిందే కదా. వచ్చింది. ఎట్లా కుదురుకున్నారు, ఎట్లాగో కుదురుకున్నారు. ఏదో రోజుల్లా అట్లా ప్రశాంతంగా రోజులు అట్లా ప్రశాంతంగా జరిగిపోతుండగా మళ్ళీ అతని మెదడుని పురుగు తొలిచింది. ఇంకోసారి వాళ్ళ ఇంట్లో పూజ. అలిగి వెళ్ళిపోయి మళ్ళీ వచ్చాక అంత చాకిరీ చేసుకునే కంటే ఈ పూజలతో సర్దుకుపోవడమే తేలిక అనుకుందో ఏమో, ఆవిడ ఎదురు మాట్లాడలేదు. అతనికి పూర్తి సహకారాన్ని అందించింది. ఆశ్చర్యం ఏమిటంటే మనసులో ఏమున్నా పైకి మాత్రం ఆనందంగా కనిపించింది. ఇంట్లో పూజ ఉంది రండి అని నన్ను ఆహ్వానిస్తూ ఉంటాడు ప్రతిసారి. నేనెప్పుడూ వెళ్ళలేదు. అతని భార్య నా భార్య రాధని ఆహ్వానిస్తుంది. అతని సూచన మేరకే కావచ్చు రాధకి ఇటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో <laughs> ఈ తరహా పూజల్ని భజనల్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలు అనవచ్చా అని నాకు సందేహం. ఆ ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనాలనే ఆసక్తి ఉంది. ఆశ్రమానికి తీసుకెళ్ళమని మా ఆవిడ నన్ను అడుగుతుండేది. నేను పట్టించుకునేవాణ్ణి కాదు. ఎదురింట్లో పూజకు వెళ్తానంటుంది, వెళ్ళొద్దంటే బాధపడుతుంది. నాకేమో అదంతా నాన్సెన్స్ అనిపిస్తుంది. వెళ్ళమన్నట్టు కాకుండా వద్దన్నట్టు కాకుండా తలతిక్క సమాధానం చెప్తుంటాను. వాళ్ళింట్లో పూజల వల్ల మా ఇంట్లో గొడవలయ్యేట్లున్నాయి. మళ్ళీ ఇంకోసారి ఇటువంటి సందర్భం వచ్చే లోపల నా భార్యని నాకు అనుకూలంగా మార్చుకోవడానికి ఏదో ఒక మార్గం ఆలోచించాలి. రాధ ఏదో ఒక ఆశ్రమానికి వెళ్ళటం, గురువుగారి ఆశీస్సులు పొందటం ఎంత అద్భుతమైన విషయం. గురువుగారి ఆశీర్వాద బలంతోనైనా తల్లిదయ్యే అదృష్టం కలుగుతుందేమోనని నా ఆశ.
ఎదురింటి సుధాకర్ గారు వెళ్తుంటారు ఒక ఆశ్రమానికి. వాళ్ళ కుటుంబం గురువుగారికి చాలా సన్నిహితమట. గురువుగారు జీవించి ఉన్నంతకాలం ఆ ఆశ్రమానికి వెళ్ళాలని ఎంతో ప్రయత్నించాను. మా వారు తీసుకెళ్లరు. అదేమిటో సుధాకర్ గారి భార్య సుకన్య గారు ఎప్పుడూ ఆశ్రమానికి వెళ్ళలేదట. అప్పటికి ఆశ చావక ఒకసారి అడిగాను, నన్ను ఆశ్రమానికి తీసుకెళ్తారా అని. నేనక్కడికి వెళ్ళను, మా వారికి చెప్తాను, తీసుకెళ్తారులేండి అంది. ఆమె రాకుండా ఆయనతో నేనెట్లా వెళ్తాను? అర్థం పర్థం లేని మాటలు కాకపోతే. సుధాకర్ గారు గురువుగారి పాదుకలు ఇంటికి తెచ్చి పూజ చేస్తున్నారని తెలిసి ఎంతో సంతోషించాను. సుకన్య గారు, ఈ పూజలు భజనలు అంటే నాకేం ఇంట్రెస్ట్ లేదు, మా వారు పిలవమన్నారు కదా అని చెప్తున్నాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే రండి అన్నారు అయిష్టంగా. అయినా ఆ పాదుకల్ని దర్శించుకొని దండం పెట్టుకునే అవకాశం రావడమే మహాభాగ్యం అనిపించి వెళ్ళాలనుకున్నాను. మావారు నాకిష్టం లేదు, నీ ఇష్టం అన్నారు ముక్తసరిగా. ఆ మాత్రం అనుమతి ఇవ్వడమే పదివేలనుకొని పరిగెత్తాను. ఎంత గొప్పగా జరిగింది పూజ. భజన చేసేటప్పుడు ఆ భక్తి పారవస్యమేమిటి, ఆ తాదాత్మ్యం ఏమిటి, ఒళ్ళు పులకించిపోయింది. ఆనందంతో కన్నీళ్లు కారిపోయాయి. ఇంటికి రాగానే నేను ఎంతో ఉత్సాహంగా అక్కడి విశేషాలను చెప్పబోతే వినిపించుకోకుండా మా వారు ఆ పూజా కార్యక్రమాన్ని అంతా పూచిక పుల్లలా తీసి పారేశారు. చెప్పులకు పూజలేంటి అని ఎగతాళి చేశారు. భజన్ని పిచ్చిగోల అన్నారు. మనసుకి ముళ్ళు గుచ్చుకున్నట్టయి ఇంకోసారి కన్నీళ్లు కారాయి. అంతా అయ్యాక చంటి పిల్లతో ఆవిడెంత అవస్థపడుతుందో చూడు, పూజ అయిపోగానే భోజనం చేసి వచ్చేయకపోతే ఆవిడకి కాస్త సహాయం చేసి రావచ్చుగా అన్నారు. నాకు అనిపించింది చేద్దామని, కానీ పిలవడమే రావద్దన్నట్టు పిలిచింది. అయినా వెళ్ళాను. ఇల్లు సర్దు పెడతానంటే ఏమంటుందో అని జంకాను. రెండోసారి పూజ అప్పుడు ఆమె అసలు పిలుస్తుందో లేదో అని అనుమానపడ్డాను. ఆవిడ ఊళ్ళోనే లేకుండా వెళ్ళిపోయింది. సుధాకర్ గారు వచ్చి ఇద్దరూ రండి అని మర్యాదగా పిలిచారు. కానీ ఈయన ఒప్పుకుంటేనా, ఆవిడ ఇంట్లో లేకుండా నువ్వెళ్ళడం ఏంటి అన్నారు. పైగా భర్త చేసే పూజల్ని కాదని వెళ్ళిపోవటం ఆత్మాభిమానమట.
అట్లా ఉండాలి ఇండివిజువాలిటీ అంటే అన్నారు. ఆవిడ లేకపోతే అందరినీ ఆయనే పిలిచారు. బిల్డింగ్లో మిగతా ఇళ్లల్లో ఆడవాళ్ళు కొంతమంది వెళ్ళారు కూడా. కానీ నేను వెళ్ళలేకపోయాను. నేను ఇండివిజువాలిటీ ప్రదర్శించుకుంటూ మా వారి మాటని తోసిపుచ్చి వెళ్తుంటే వెళ్ళుంటే ఏమయ్యేది? ఇంట్లో పెద్ద గొడవ అయ్యేది. ఆవిడ తనంతట తాను పుట్టింటికి వెళ్తే నేను తప్పనిసరిగా వెళ్ళవలసి వచ్చేది. మళ్ళీ మొన్న ఈ మధ్య మూడోసారి వాళ్ళింట్లో గురువుగారి పాదుకలకి పూజ జరిగింది. సుకన్య గారే వచ్చి బొట్టు పెట్టి మరీ పూజకు రండి అని పిలిచారు. ఈసారి సంతోషంగా పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు ఆవిడ. నువ్వు వెళ్ళకపోతే అక్కడ నష్టమేం జరగదులే అన్నారు మావారు పుల్ల విరుపుగా. ఏం చేస్తాను, నాకెంత ప్రాప్తమో అంతే అనుకుని ఊరుకున్నాను. కిందకి వెళ్ళడానికి లిఫ్ట్ దగ్గరికి వెళ్ళి బటన్ నొక్కాడు సుధాకర్. లిఫ్ట్ పైకి వచ్చి ఆగింది. తలుపు తెరుచుకుంది. లిఫ్ట్లోంచి రమేష్ బయటికి వచ్చాడు. సుధాకర్ లోపలికి వెళ్ళాడు. ఒక క్షణం ఇద్దరి కళ్ళు కలుసుకున్నాయి. ఆ క్షణాన ఇద్దరి మనసుల్లోనూ ఎదుటివారి గురించి ఒకటే ఆలోచన, యూస్లెస్ ఫెలో, భార్య మనసుకి గౌరవం ఇవ్వడం చేత కాదు. లిఫ్ట్ తలుపులు మూసుకున్నాయి. సుధాకర్ని తీసుకొని కిందికి వెళ్ళిపోయింది లిఫ్ట్. ఇదండి వాళ్లిద్దరూ అనేటువంటి ఈ కథనం పాలపర్తి జ్యోతిష్మతి వ్రాయగా మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.